నైరుతి రుతుపవనాలతో కేరళలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో పలు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను రిలీఫ్ క్యాంపులకు తరలించారు అధికారులు. ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. కాసర్గోడ్, కన్నూర్, కోజికోడ్, మలప్పురం, త్రిస్పూర్, ఎర్నాకుళం, అలప్పుజ జిల్లాలో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఏడు సెంటీమీటర్ల నుంచి పదకొండు సెంటీమీటర్ల వాన పడుతుందని అంచనా వేసింది. భారీ వర్ష సూచనతో అలప్పుజ జిల్లాలో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు అధికారులు. సముద్రంలోకి మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు. నైరుతి రుతుపవనాలతో కేరళలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో పలు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను రిలీఫ్ క్యాంపులకు తరలించారు అధికారులు. ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. కాసర్గోడ్, కన్నూర్, కోజికోడ్, మలప్పురం, త్రిస్సూర్, ఎర్నాకుళం, అలప్పుజ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఏడు సెంటీమీటర్ల నుంచి పదకొండు సెంటీమీటర్ల వాన పడుతుందని అంచనా వేసింది. భారీ వర్ష సూచనతో అలప్పుజ జిల్లాలో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు అధికారులు. ఇక సముద్రంలోకి మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు.